హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న శ్రీ హరిహర ఫర్నిచర్స్ అండ్ ఇంటీరియర్స్ షాప్కి అయితే వచ్చేసాము. వీళ్ళు వచ్చేసరికి మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. అంతేకాకుండా టూ షాప్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో వీళ్ళ షాప్స్కి సంబంధించిన అడ్రసెస్ అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇప్పుడు సెకండ్ షాప్కి అయితే వెళ్ళిపోదాము. ఇక వీళ్ళు వచ్చి మన ఇంటికి కావాల్సిన furniture items, all types of furniture items అయితే చక్కగా తయారు చేసి with good quality with reasonable ప్రైజెస్తో ఇస్తారు. అంతేకాకుండా డెలివరీ ఆప్షన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ వీడియోలో అయితే వీళ్ళు ఒక బిగ్గెస్ట్ ఆఫర్ అయితే మనకి ఇస్తున్నారు. అదేంటంటే twenty six thousand five hundred rupees offer అనమాట. సో ఈ twenty six thousand five hundred రూపీస్కి ఏమి ఇస్తున్నారంటే సింగిల్ కాట్ మ్యాట్రెస్ అండ్ బీర్వా, dressing table, two tub chairs అయితే ఇస్తున్నారు. సో ఇది చూస్తున్నదంతా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నా పేరు శ్రీనివాస్ అండి. మేము ఇరవై సంవత్సరాల నుంచి గత ఇరవై సంవత్సరాల నుంచి furniture మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నామండి. హోల్సేల్, రిటైల్, ఆర్డర్ వైజ్ కూడా చేసే ఉమ్మడి.
డైనింగ్ టేబుల్ షేర్ చేద్దామండి. ఇది డైనింగ్ టేబుల్ వచ్చేసి ఇటాలియన్ మార్బుల్ అండి. ఇది బలాషా టేక్తో తయారు చేసాము. ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి. ఇది ఫస్ట్ క్వాలిటీ. ఇది కూడా అంతే అండి, ఫోర్ చైర్స్ వస్తాయండి.
ఫోర్ వస్తాయి చైర్స్.
ఇది అంతే ఇటాలియన్ మార్బుల్.
ఓకే,
ఇది వచ్చేసి glass three G three G chairs. ఇది గ్లాస్ డైనింగ్ టేబుల్. ఇది ఇది కూడా ఓన్లీ ప్యూర్ బలాషా టేక్తో తయారైందండి. క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఏదైనా ఆర్డర్ వైజ్ చేసి వస్తాం మేము. ప్లస్ హోల్సేల్ కూడా ఉంది మనకి. ఇది వచ్చేసి హ్యాండిల్ దివాను.
స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉందండి అసలు మీ దగ్గర?
స్టార్టింగ్ వచ్చేసి మనకి twenty six thousand five hundred నుంచి ఉన్నాయండి డైనింగ్ టేబుల్స్ వచ్చి
Twenty six thousand five hundred.
Five hundred నుంచి ఉన్నాయి. నార్మల్గా అంటే కొద్దిగా తక్కువలో కావాలన్నా తక్కువలో కూడా చేస్తాము. అంటే బెస్ట్ క్వాలిటీ అయితే ఆ రేంజ్లో ఉన్నాయి. మరి తక్కువలో అంటే క్వాలిటీ మారిద్ది, దాని ఏముంది ఇంకా అది. ఇంకా వచ్చేసి మన దగ్గర టేకు బెడ్లు ఉన్నాయి. మామూలుగా ఈ బలాషా టేకి ఫుల్ టేక్, మొత్తం ఫుల్ టేక్ అది మనకి. అది వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ పడుతుంది, సిక్స్ బై సిక్స్.
సిక్స్ బై సిక్స్ పడుతుంది ఇది.
సిక్స్ వచ్చేసి
మనకి ఆర్డర్ వైజ్ ఉన్నాయి, మార్కెట్ టైప్ ఉన్నాయి, హోల్సేల్ ఉంటాయి. ఇవన్నీ ఆర్డర్ వైజ్ చేసినాయి. ఇది వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ థౌసండ్ నుంచి ఉంది, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ దాకా ఉంది. ఇప్పుడు నలభై ఐదు వేలు ఉంది, యాభై ఐదు వేలు ఉంది, అరవై ఐదు వేలు ఉంది. ఇది ఇది అంతే అండి క్వాలిటీ. ఇది టేక్తో చేసింది.
ఓకే,
ఈ దివాన్లు కానీ
ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉన్నాయండి?
వీటిలో అండి టేకులు అండి.
అవునండి,
టేకులో వచ్చేసి మనకి అదే ఫార్టీ ఫైవ్ నుంచి ఉన్నాయండి. ఫార్టీ ఫైవ్ నుంచి వన్ ల్యాక్ టూ ల్యాక్ దాకా కూడా ఉన్నాయి. మినిమం ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉన్నాయి starting,
starting forty five thousand.
forty five thousand only. ఇంకా తక్కువలో అంటే ఇంకా ఉంటాయి, ఇంకా సేమ్ మనకి టెన్ లెవెన్ ట్వెల్వ్ నుంచి కూడా స్టార్టింగ్ రేంజ్ ఉంటాయి. అవన్నీ వేరు, మళ్ళీ ప్లైవుడ్తో వస్తాయి. ఇది వచ్చేసి మొత్తం ప్యూర్ బలాస టేకుతో అనమాట. అందువల్ల వచ్చి మనకి స్టార్టింగే ఫార్టీ ఫైవ్ ఉంటుంది. ఫార్టీ ఫైవ్ నుంచి టూ ల్యాక్స్ దాకా ఉంది. ఫిఫ్టీ ఫైవ్లో ఉంటాయి, సిక్స్టీ ఫైవ్లో ఉంటాయి. Model wise, quality wise, thickness wise అలా చేంజ్ అవుతూ ఉంటుంది రేటు, ప్రైస్ వచ్చేసి బట్టిగా.
ఇప్పుడు కస్టమర్ ఏదైనా మోడల్ చూపించి చేయాలి అంటే కస్టమైజేషన్
ఎనీ ఫోటో అండి, ఎనీ ఫోటో ఇచ్చినా కానీ దాన్ని ఆర్డర్ వైజ్ మనం చేసి ఇవ్వగలం. ఎలాంటి ఫోటో అయినా సరే ఆన్లైన్లో మీరు తీసుకొచ్చి ఇస్తే మాకు ఈ టైప్ యాజ్ టీజ్గా కావాలంటే యాజ్ టీజ్గా చిన్న చేంజెస్ కూడా లేకుండా సేమ్ టు సేమ్ చేసిస్తాం.
చేసేవాళ్ళు.
తక్కువలో ఉంటాయి, హోల్సేల్ ఉంటుంది, తక్కువలో ఉంటుంది. ఇది వచ్చేసి హ్యాండిల్ దివాన్లు. దీని స్టార్టింగ్ వచ్చేసి మనకి పద్నాలుగున్నర, పదహారున్నర, పద్దెనిమిదిన్నర ఇట్లా కొద్ది మోడల్లో చేంజెస్ దాన్ని బట్టి. ప్లెయిన్ దివాన్ వచ్చేసి పన్నెండు వేలన్నర, అలా ఒక్కో దివాను హ్యాండిల్ దివాన్ వచ్చి ఒక టైపు, అట్లా రకరకాలు ఉంటాయి మన దగ్గర. ఇంకా మన వచ్చేసి ఫ్యాక్టరీకి కూడా వెళ్దాము. Sofa manufacturing, dining tables, tea బాయ్లు, దేవుని మందిరాలు, Dressing tables, అలా మొత్తం ఆల్మోస్ట్ అన్ని కవర్ అయిపోతాయి. రెక్లైనర్లు, కార్నర్ సోఫాలు, మొత్తం ఏ టు జెడ్ ఉంటాయి మన దగ్గర. ఇది లేదు అంటానికి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మనది.
ఇక్కడ మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి,
అది కూడా ఇది ఇప్పుడు వచ్చిన వాళ్ళం కూడా మనం దాదాపు ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నాం దీంట్లో, ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నాం.
ట్వంటీ ఇయర్స్.
మనం ఎక్కువ ఎక్కువ ప్రిఫరెన్స్ చేసేది బెస్ట్ క్వాలిటీ కోసం. క్వాలిటీ ఫస్ట్ ఉంటుంది మన దగ్గర. మనం మొత్తం ఏపీ అంతా కూడా సప్లై ఇస్తాం మనం. T V stands, dressing tables, దివాన్లు, ఫుల్టేక్ మంచాలు.
Okay,
మందిరాలు వచ్చేసి మనకి యూఎస్ఏకి, ఆస్ట్రేలియాకి మనం సప్లై కూడా చేస్తామండి. మామూలుగా డిస్పోజ్ అయ్యేటట్టుగా ప్యాక్ చేసి ఆస్ట్రేలియాకి, యూఎస్కి పంపిస్తాం.
ఇది అసలు ఎంత అయిందండి మందిరం?
మందిరం వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి ఉన్నాయండి.
ఓకే,
అక్కడి నుంచి one lakh, two lakh, forty five, fifty five ఆ రేంజ్లో ఒక్కొక్క మోడల్ని బట్టి, సైజుని బట్టి, డెప్త్.
ఇది ఆర్డర్ బేస్ మీద చేశారండి.
ఇది ఆర్డర్ వైజ్ చేసిందే.
ఎంత అన్నారు అప్రాక్స్? ఇది
ఇది అప్రాక్స్ వచ్చేసి మనకి పదహారు వేల ఐదు వందలు అలా పడుతుందండి.
పదహారు వేల ఐదు వందలు.
అట్లా స్టార్టింగ్ రేంజ్. ఇంకా చిన్న చిన్నవి కూడా ఉంటాయి తక్కువలో కూడా.
ఇది కూడా అదేనండి?
ఇది వేరండి. ఇది వచ్చేసి మళ్ళీ న్యూడ్ న్యూడ్ లామినేషన్ వస్తుంది ఇది. ఇది వచ్చేసి మనకి ఎనిమిది వేల ఐదు వందలు అలా పడుతుంది.
ఓకే,
మనకి వచ్చేసి ఇంకా టీ బాయలు, టీ బాయలు, దివాన్లు,
ఎంత అండి ఇవి tea points?
Tea by వచ్చి స్టార్టింగ్ ఫోర్ ఫైవ్ నుంచి ఉన్నాయండి.
Four thousand five hundred
Four thousand five hundred నుంచి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్. ఇక అక్కడి నుంచి ఇంకా మోడల్స్ ఉంటాయి. ఇది ఇది ఒక మళ్ళీ వచ్చేసి ఇది ఆరు వేల ఐదు వందలు అలా రేట్లు రైజ్ మారుతూ ఉంటాయి, సైజులు బట్టి
సైజులు బట్టి.
సైజులు బట్టి మారుతూ ఉంటాయి. కూడా మామూలుగా ఆర్డర్ వైజ్ చేసినాయండి.
ఓకే
ఆర్ఆర్ బలాస టేక్ మంచిది, ఫుల్ టేక్. ఇది వచ్చి ఆర్ఆర్ మ్యాక్సిమం ఆర్డర్ వైజ్ కూడా చేస్తాం ఇక్కడ ఎక్కువ సీతారాంపురం బ్రాంచ్ లో.
ఓకే.
అక్కడ వచ్చేసి మనకి నున్న బ్రాంచ్ లో వచ్చేసి హోల్సేల్ మెయిన్, ఇక్కడ వచ్చేసి ఓన్లీ ఆర్డర్ వైజ్.
హోల్సేల్
ఇప్పుడు ఆర్డర్గా ఏమన్నా మందిరం ఆర్డర్ మీద చేయమన్నా, లేదన్నా బెడ్ ఏదైనా ఆర్డర్ మీద చేయమన్నా, దివాన్ కానీ ఓన్లీ ఆర్డర్ వైజ్ అంతా ఇక్కడ జరుగుతుంది. హోల్సేల్ అంతా మనకి అక్కడ మనకి నున్న ఫ్యాక్టరీలో జరుగుతూ ఉంటుంది. హలో, ఇందాక మేము షోరూమ్ చూపించామండి. ఇది వచ్చేసి మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఇక్కడ Dressing tables, సోఫాలు, బెడ్స్ అంటే మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ ఇక
ఇచ్చే Dressing tables అండి. ఈ స్టార్టింగ్ వచ్చి టూ ఫైవ్ రెండు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందల దాకా ఉన్నాయండి మోడల్స్.
రెండు వేల ఐదు వందలు starting price.
starting Starting price రెండు వేల ఐదు వందలు అండి.
ఇవన్నీ మనకి డెలివరీకి రెడీగా ఉన్నట్టున్నాయండి.
అవునండి, వెళ్ళిపోతాయి. అది ఈవినింగ్ మనం హోల్సేల్ కదా, మామూలుగా షాపులకి పంపించేస్తూ ఉంటాం, షోరూమ్లకి. మనకి ఏదో ఒక ఊరు వెళ్ళిపోతూ ఉంటాయి ఈవినింగ్. ఈరోజు మామూలుగా మీకు చూపిద్దామని చెప్పి మోడల్స్ అన్నీ కూడా ఇలా మీకు అరేంజ్ చేశాను నేను.
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి two thousand five hundred ఏదైనా ఆర్డర్ తీసుకోవచ్చు.
two thousand five hundred నుంచి ఉంది. ఆర్డర్ వైజ్ మీద తీసుకో మోడల్స్ అండి.
ఇవన్నీ కూడా ఇక వీటిలో మోడల్స్ అండి మొత్తం.
ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్స్ ఉంటాయి. డి మోడల్ అని, ఒక పైప్ అని, రివాల్వింగ్ అని, ఇలా మోడల్స్ రకరకాల మోడల్స్ ఉంటాయి. ట్వంటీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అది కాంబో ప్యాక్ అండి. అది అది సింగిల్ బెడ్, అది మ్యాట్రెస్, బీరువా,
సింగిల్ బెడ్, మ్యాట్రెస్, బీరువా,
బీరువా ప్లస్ టూ టబ్ చైర్స్, ఒక డ్రెస్సింగ్ ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఒక Dressing table.
ఒక Dressing table. Okay, ఇవి డెలివరీ ఆప్షన్ కూడా ఉందా ఓన్లీ, లేకపోతే ఇక్కడ లోకల్ Vijayawada వాళ్ళకి?
డెలివరీ లోకల్ అయితే డెలివరీ ఇస్తామండి, అవుట్ ఆఫ్ అయితే మీరు తీసుకెళ్ళాలి. సరే, అంటే మేము ప్యాకింగ్ చేసి మీకు అన్నీ ఇస్తాము, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరు ఇచ్చుకోవాలి.
ఇవన్నీ ఇక సోఫాస్ అండి.
సోఫాస్ అండి. ఇది డబుల్ టూ డబల్ ఫైవ్ model అండి. ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ వచ్చేసి ఇరవై నాలుగు వేల ఐదు వందల నుంచి ఉన్నాయండి.
Starting price twenty four thousand five hundred.
Five hundred five hundred అండి.
Okay
ప్యూర్ బలాస టేక్ అండి ఇది. ఈ డెన్సిటీ కానీ క్లాత్ కానీ ఫ్యాబ్రిక్ క్లాత్ అండి, బ్రాండెడ్.
ఓకే, ఏదైనా కూడా కస్టమర్ ఆర్డర్ ఇస్తే కూడా చేస్తారు చక్కగా.
ఆర్డర్ ఇస్తే చేస్తాము. ప్లస్ మనకి ఆర్డర్ వైజ్ అయితే ఎక్కువ అక్కడే వస్తుందండి, మనకి సీతారాంపురంలో వస్తుంది. ఇప్పుడు ఇక్కడైతే ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి ఇక్కడ హోల్సేల్ ఎక్కువ.
ఇవి కూడా సోఫా సెట్. ఇది ఎలా ఉందండి ప్రైస్ మనకి?
ఇది కూడా సేమ్ అండి, అది ఇరవై నాలుగు వేల ఐదు వందలు
Twenty four thousand five hundred.
hundred.
ఇది ఏ వుడ్ వాడారండి?
ఇది బలాష ప్యూర్ టేక్ అండి. ఇది Pure teak బలాష take ఇది.
Pure teak.
ఇది వచ్చండి
ఇది వచ్చేసి మనకి twenty six thousand five hundred పడిద్దండి. S model అంటారు ఇది, S model.
ఎస్ మోడల్. ఇది అసలు మెటీరియల్ ఏది యూజ్ చేశారండి?
ఇది ఇది వచ్చేసి మామూలుగా లెదరు ప్లస్ ఫోమ్ వస్తుందండి లోన.
ఓకే,
లెదరు ఫోము సిల్వర్ వుడ్ వస్తుందండి లోన.
ఇంక ఇవే కాకుండా చాలా ఉంటాయండి మీ దగ్గర.
చాలా చాలా మోడల్స్ ఉంటాయండి. కార్నర్ సెట్లు ఉంటాయి, రెక్లైనర్లు ఉంటాయి. హోల్సేల్ కాబట్టి డెలివరీ వెళ్ళిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం ప్రజెంట్ స్టాక్ కొంత ఉంది, అది చూపిస్తాను మీకు.
ఇది కూడా ఇప్పుడు చూసాం కదండి, అదే సేమ్ మోడల్.
కాకపోతే ఇది క్లాత్, అది లెదర్ అండి.
ఓకే, ఇది వచ్చేసరికి క్లాత్ వస్తుంది
క్లాత్ వస్తుంది.
ఇదంతా.
మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇవన్నీ ఇక్కడ తయారవుతూ ఉంటాయి.
ఓకే,
ఇవన్నీ మంచాలు కానీ, మామూలుగా మెటాలిక్ మంచాలు, సోఫాలు, టీబాయ్లు, బెడ్స్,
ఇక మెటీరియల్స్, కలర్స్, వుడ్ కటింగ్ కానీ ఏదైనా
మెటీరియల్ అంతా, కలర్స్ అంతా మొత్తం ఇక్కడే
మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి అయితే వచ్చామండి. ఇవన్నీ చూసారా ఇట్లా అనమాట. పెయింట్స్ కానీ మొత్తం మెటీరియల్ అంతా ఇక్కడే.
ఇక్కడే జరిగింది ఇక్కడే జరిగిద్దండి.
ఇక ఎన్ని రకాల వుడ్స్ ఉన్నాయండి అసలు మన దగ్గర?
వుడ్స్లో వచ్చి మనకి టేకు రెండు రకాలు, టేకు రెండు మూడు రకాలు ఉందండి. బలాష టేకు, ఇంపోర్టెడ్, ఆంధ్ర టేక్ అని మూడు రకాలు ఉంటుంది. ఇంకా ఇవి వచ్చేసి మామూలుగా ఈ కార్డ్స్ వచ్చేపటికి కార్డ్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర. మామూలుగా బాల్ కార్డ్స్ అని, చెక్కుడు మంచాలని, మెటాలిక్ కార్డ్స్ అని, సెమీ టేకు, ఫుల్ టేకు, అలా బెడ్స్లో చాలా రకాలు, డ్రెస్సింగ్ టేబుల్ అలా చాలా మోడల్స్.
ఇవన్నీ కూడా అవే అనుకుంటా కదండి,
ఇవన్నీ కూడా ఈ టైప్ ఈ కార్వింగ్ వస్తాయండి.
కార్వింగ్.
కార్వింగ్ వచ్చి ఇలా అలా వస్తుంది కానీ ఇలా నెమల్లో ఇలా వస్తూ ఉంటాయి.
ఓకే
ఇది కొద్దిగా ఇదంతా పాలిష్ అవ్వకముందు ఇలా ఉంటాయి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో.
ఓకే, ఇదంతా మనకి వర్క్ జరుగుతుందండి. ఇది సోఫా సెట్ అండి.
ఇది కూడా సేమ్ అండి, డబుల్ టూ డబల్ ఫైవ్ అండి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి సేమ్ సేమ్ ప్రైస్ అండి. ఆ మూడు సేమ్ ప్రైజే పడతాయి, ఇరవై నాలుగు వేల వందలు అలా పడతా ఉంటుంది.
twenty four thousand five hundred. Okay,
ఇది వచ్చేసి మళ్ళీ ఫుల్ టేక్ మంచం
కాట్ ఇది.
కాట్. ఇది ఇది ఆర్డర్ వైజ్ చేసినాయి ఇవన్నీ.
ఇది కూడా మనకి డెలివరీకి రెడీగా ఉన్నట్టుంది.
డెలివరీకి ఉన్నాయండి, అన్ని డెలివరీకి రెడీగా ఉన్నాయి.
ఇది ఏ మెటీరియల్ యూజ్ చేశారండి?
ఇది లెదర్ అండి, ఇది
లెదర్.
లైట్ లెదర్. ఇది
ఇవి ఇక మొత్తం కాట్సా అండి?
ఆ, ఈ కార్డ్స్ అండి.
ఇది ఎలా ఉందండి స్టార్టింగ్ ప్రైస్?
ఇది వచ్చేసి మనకి పద్దెనిమిది వేల ఐదు వందలు పడుతుందండి.
Eighteen thousand five hundred.
ఆ.
ఇదండి?
ఇది సేమ్ అండి, ఇది కూడా సిక్స్ బై సిక్స్ అండి ఇది.
Six by six.
ఉమ్.
ఇది వుడ్ ఏది యూజ్ చేశారు?
ఇది మరి ఫుల్ టేక్ అండి ఇది.
ఫుల్ టేకే.
ఆ.
ఎంత పడుతుందండి అసలు ఇది?
ఇది వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఆ రేంజ్లో ఉన్నాయండి.
Forty five thousand. ఈ పక్కన కూడా ఎంతేనండి?
సేమ్ అండి, అది కూడా సిక్స్ బై సిక్స్ అండి.
ఇవ్వండి.
ఇది వచ్చి కార్నర్ సోఫా అండి.
కార్నర్ సోఫా వర్క్ జరుగుతుంది అనుకుంటా.
వర్క్ జరుగుతుంది, వర్క్లో ఉంది ఇది.